అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం 19వ భాగం. రచన సలీం గారు. ఆ అప్ప రాడేమో, నువ్వు తినేసేయ్ అంది అవ్వ. సాగర్కి అన్నం సహించలేదు. 2 ముద్దలు తినేసి రూమ్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం 6 అయినా అతను రాలేదు. 8ంటికి మెస్కెళ్ళి మళ్ళా దేవ్ కోసం ఎదురు చూశాడు. 9 వరకు చూసి భోజనం చేసి రూమ్కు తిరిగి వచ్చాడు. రాజన్ వచ్చున్నాడు. 2 చపాతీలు తెప్పించుకుని తింటూ హాయ్ సాగర్ అంటూ పలకరించాడు. దేవేడి, మెస్కు మీరిద్దరు కలిసే వెళ్తారుగా అని అడిగాడు. సాగర్ అతనితో జరిగిన విషయం చెప్పగానే నవ్వి, నీకింకా అతని మనస్తత్వం అర్థం కాలేదా అన్నాడు. మంచివాడే, కానీ వెరీ పొసెసివ్, వెరీ జెలస్, అదే సమస్య అన్నాడు సాగర్. సమస్య అది కాదు, నువ్వు అతనితో జాగ్రత్తగా ఉండకపోతే ముందు ముందు మరిన్ని పెద్ద సమస్యల్ని తెచ్చిపెడతాడు. ఇంకా ఏం సమస్యలు? సాగర్ కళ్ళల్లో బెదురు. మగవాళ్లలో స్నేహితుల విషయంలో అంత జలసి చాలా అరుదు. దేవు నీ ఎడల చూపించే పొసెసివ్నెస్ అచ్చం ఒక ప్రియురాలు తన ప్రియుడి విషయంలో చూపించే అంత తీవ్రంగా ఉన్న విషయం నువ్వు గమనించలేదా? గమనించాను అన్నట్టు సాగర్ తల ఊపాడు. ఇది ఇలాగే కొనసాగితే నువ్వు 2 రకాల సమస్యల్లో ఏదో ఒకటి ఎదుర్కోవాల్సి రావచ్చని నాకు అనిపిస్తోంది. లేదా రెండూ కూడా జమిలీగా నీకు ఎదురు కావచ్చు. రాజన్ చపాతీ తినటం పూర్తి చేసి మంచినీళ్ళు తాగి చేయి కడుక్కోవడానికి బాత్రూంలో వైపుకెళ్తూ ఇప్పుడే వస్తానుండు అన్నాడు సాగర్తో. తిరిగి వచ్చాక సమస్యల గురించి కథ చెప్తున్నాను. మొదటి సమస్య ఏమిటంటే అతని ప్రవర్తనలో నాకు లో గ్రేడ్ ఉన్మాదం కనిపిస్తుంది. నిన్ను తన ప్రియుడిలా భావిస్తున్నాడు కాబట్టి నిన్ను తన సొంతం చేసుకోవటం కోసం ఏ అఘాయిత్యానికైనా తెగబడచ్చు. సాగర్కి భయం వేసింది. అఘాయిత్యం అంటే నీ ఉద్దేశంలో ఏం చేస్తాడని? నీ మీదున్న ఇష్టం కొద్దీ నిన్నేమి చేయలేకపోవచ్చు, కానీ తన్ను తాను గాయపరుచుకోవచ్చు, మణికట్ల దగ్గర బ్లేడ్తో కోసుకోవటం లాంటివి. అలాగని ఆత్మహత్య చేసుకోడు, కానీ అటువంటి ప్రయత్నం చేసి నిన్ను బెదిరించి సెంటిమెంటల్ బ్లాక్మెయిల్ చేసి గెలుచుకోవాలని చూడొచ్చు. రెండోది, ఇంకేం వినాల్సి వస్తుందో అని భయపడుతూ అడిగాడు. అతనిలో హోమోసెక్సువల్ టెండెన్సీస్ కనిపిస్తున్నాయి. అతను మరింత నీ మీద వ్యామోహం పెంచుకోకముందే జాగ్రత్త పడటం మంచిది అన్నాడు. రాత్రి 10 అయినా దేవు రాలేదు. సాగర్కి నిద్ర పట్టలేదు. ఏమై ఉంటాడు? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? రాజన్ చెప్పినట్టు ఏదైనా అఘాయిత్యం చేసుకున్నాడా? తనను బెదిరించడానికి చేసిన ఆత్మహత్యా ప్రయత్నం బెడిసి ఒకవేళ అతను చనిపోతే తన పరిస్థితి ఏమిటి? ఆ ఆలోచనకే భయంతో ఒళ్ళు జలధరించింది. రాత్రి 11:30కి దేవు లోపలికొచ్చాడు. సాగర్ మేల్కునే ఉన్నాడు. ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? ఏమైనా తిన్నావా అని అడిగాడు.
దేవు సమాధానం చెప్పకుండా సాగర్ మంచం మీద కూర్చుని తలంచుకుని వెక్కిళ్ళు పెడుతూ ఏడ్చాడు. ఎందుకు ఏడుస్తున్నావు? నేనేం చేశానని అన్నాడు సాగర్. నువ్వంటే నాకు చాలా ఇష్టం సాగర్, నన్నెందుకు గాయపరుస్తావు? నువ్వు నాతో తప్ప వేరే వాళ్ళతో క్లోజ్గా ఉంటే నేను బాధపడతానని నీకు తెలీదా? నువ్వు పరిచయం కాకముందు నుంచే అఫ్జల్ నా ఫ్రెండ్. ఇప్పుడు ఎవ్వరూ వద్దు, నేను నువ్వు అంతే. నువ్వు కాదంటే నాకు చాలా కోపం వస్తుంది సాగర్. నీపైన ఎంత కోపం వచ్చినా నిన్ను వదలలేని బలహీనత నాది. నువ్వు ఇలా తిండి తినకుండా అలిగి వెళ్ళిపోతే నాకు కోపం రాదా? అమ్మో, కోపం వచ్చిందా? నీ కోపం వస్తే తట్టుకోలేను సాగర్. సారీ, నన్ను క్షమించు, నన్ను మాత్రం వదిలేకు, నేను బ్రతకలేను. ఏడుస్తూ సాగర్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. అతని నోట్లో ఇచ్చి విస్కీ వాసన వస్తోంది. సాగర్ అతని నుంచి విడిపించుకుంటూ, బాగా తాగినట్టున్నావు, వెళ్ళి పడుకోపో, రేపు ఉదయం మాట్లాడుకుందాం అన్నాడు. అవును తాగాను, అసలు విషమే తాగుదామనుకున్నాను. చావంటే నిన్ను వదిలేసి వెళ్ళటమేనని గుర్తొచ్చి బారుకెళ్ళి ఫుల్గా తాగొచ్చాను అన్నాడు ముద్ద ముద్దగా. సాగర్ లేచి దేవుని బలవంతంగా అతను మంచం మీద పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. ఆ రాత్రి అంతా నిద్ర పట్టక జాగారం చేశాడు. ఇలా 2 నెలలు భారంగా గడిచాయి. దేవు నుంచి ఎలా దూరంగా వెళ్లాలో సాగర్కి అర్థం కావట్లేదు. ఆఫీసులో అతని పక్క కౌంటర్లోనే దేవు డ్యూటీ చేస్తూ ఉంటాడు. ఆఫీస్ మారడం అనేది తన చేతుల్లో లేదు. రూమ్ మారదామని కూడా ఆలోచించాడు. కానీ ఆ ఊళ్ళో నెలసరి అద్దె ప్రాతిపదికన గదులిచ్చే హోటల్ మరొకటి లేదు. ఇది హోటల్ రూమ్ కావటం వల్ల చాలా సదుపాయాలున్నాయి. మంచం, పరుపు, దిండు అన్నీ హోటల్ వాళ్లే ఇస్తారు. ఉదయం హోటల్ పని వాళ్లే బాత్రూంలో వేడి నీళ్ల బకెట్ తెచ్చి పెడతారు. రూమ్ శుభ్రం చేస్తారు. కరెంటు బిల్లు వేరుగా కట్టక్కర్లేదు. బయటికి వెళ్ళి భోంచేయటానికి బద్ధకం వేస్తే హోటల్లోనే చపాతీ, బంగాళదుంప కుర్మా, వెజ్ బిర్యానీ లాంటివి దొరుకుతాయి. ఈ టైం లోపల రావాలన్న నిబంధనలు ఏమీ లేవు. అందుకే దేవుతో ఇబ్బందిగా ఉన్నా అదే రూమ్లో ఉండటానికే నిర్ణయించుకున్నాడు. దేవుకి ఎంత దూరం జరుగుతున్నా అతను అంత దగ్గరకు వస్తున్నాడు. ఈ మధ్య ఏడుపులు కూడా ఎక్కువయ్యాయి. మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఏడుపు, మాట్లాడినా నవ్వుతూ మాట్లాడలేదని ఏడుపు, నవ్వుతూ మాట్లాడినా ఆ మాటల్లో తన మీద ప్రేమ లేదని ఏడుపు. ఓ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేయడానికి మెస్కి వెళ్ళబోతున్న సమయంలో గుమ్మం ముందు అఫ్జల్ కనిపించాడు. అతన్ని చూడగానే సంతోషం అనిపించినా దేవుకి అతని మీదున్న తీవ్రమైన వ్యతిరేక గుర్తొచ్చి భయమేసింది. ఏమిటి ఇంత సడన్గా, ఉత్తరం కూడా రాయకుండా వచ్చేసామే అన్నాడు సాగర్. అఫ్జల్ అలా రావటంలో తన ఆహ్వానం ఏమీ లేదని దేవుకి అర్థం కావాలనే అలా అన్నాడు. నిన్ను చూసి చాలా రోజులైందిగా, గుర్తొచ్చావు, వచ్చేశాను నవ్వుతూ అన్నాడు Afzal. It's a pleasant surprise అన్నాడు మనస్ఫూర్తిగా సాగర్. దేవుని పరిచయం చేస్తూ ఇతను దేవానంద్, నా కొలీగ్ ప్లస్ రూమ్మేట్ అంటూ దేవుతో ఇతను అఫ్జల్ ఖాన్, నా ప్రాణ స్నేహితుడు అన్నాడు.
అఫ్జల్ని చూసిన క్షణమే బాధతో విలవిల్లాడిన దేవ్ సాగర్ మాటలతో మరింత గాయపడ్డాడు. ముగ్గురు మెస్కెళ్లారు. ఎప్పుడు చూసినా ఏదో మాట్లాడుతూ ఉండే దేవ్ దారంట నిశ్శబ్దంగా నడుస్తూ వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటల్ని జాగ్రత్తగా వినసాగాడు. జొన్న రొట్టెలు తిన్నాక అఫ్జల్ చేతికి రూమ్ తాళమిచ్చి, నువ్వు వెళ్ళి రూములో రెస్ట్ తీసుకో, లంచ్ టయానికి ఇక్కడికే వచ్చేయి, రేపు ఆదివారం కదా, డే అంతా నీతోనే ఉంటాలే అన్నాడు సాగర్. అఫ్జల్ అటు వెళ్ళగానే సాగర్తో పోట్లాటకు దిగాడు దేవ్. నేను కేవలం నీ రూమ్మేట్ ప్లస్ కొలీగ్నా? వాడేమో ప్రాణ స్నేహితుడా? అంటే నీ స్నేహితుడిని కూడా కాదనేగా అర్థం. నేను నిన్నాళ్ళు నెత్తి మీద పెట్టుకుని ప్రేమించినందుకు నాకు దొరికిన ప్రతిఫలం ఇదే అన్నాడు. నువ్వు నా స్నేహితుడివి కాదని ఎవరనగలరు? మన ఆఫీసులో అందరికీ తెలుసు మనిద్దరం జిగిరీ దోస్తులమని అతన్ని బుజ్జగించే ప్రయత్నం చేశాడు సాగర్. మరి ఆ విషయం అఫ్జల్ ముందెందుకు చెప్పలేదు? నాకు తెలుసు నీకు నాకంటే వాడే ఎక్కువ. దేవు మొహం కోపంతో ఎర్రగా మారింది. అలా ఎందుకు అనుకుంటావు? అయినా మాటల్లో చెప్తేనేనా, మనసులో కదా ఉండాలి. నీ హృదయాన్ని అడిగి చూడు, నిజమేమిటో తెలుస్తుంది. నా హృదయంలో నువ్వున్నావు, కానీ నీ హృదయంలో అఫ్జల్ ఉన్నాడు. అదే నిజం. నా మనసుని ముక్కలు చేశావు. నీది రాతి గుండె. నిన్ను నా స్నేహితుడు అనుకోవటమే నేను చేసిన పెద్ద తప్పు. ఇప్పుడు చాలా పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు. ఆఫీసులో పక్క సీట్లో ఉన్నా కూడా మాట్లాడలేదు. మధ్యాహ్నం మెస్కి వెళ్ళటానికి పిలిచినా రాలేదు. అఫ్జల్ని నేరుగా మెస్కే రమ్మని చెప్పాడు కాబట్టి సాగర్కి వెళ్ళక తప్పలేదు. అది కూడా దేవు దృష్టిలో పెద్ద తప్పైంది. ఓసారి ఎప్పుడో సాగర్కి కడుపు నొప్పిగా ఉండి మెస్కి రానన్నాడు. నువ్వు రాకపోతే నేను వెళ్ళనని దేవు కూడా మెస్కి వెళ్ళలేదు. ఇప్పుడు తను రానన్నా సాగర్ అఫ్జల్ కోసం మెస్కి వెళ్ళాడని కోపం. ఆఫీసు వదిలాక రూముకు కాకుండా దేవ్ ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఈసారి సాగర్ అతని గురించి పట్టించుకోదలుచుకోలేదు. రాత్రి భోజనాలు అయ్యాక అఫ్జల్ని యమగోల సినిమాకి పిలుచుకెళ్ళాడు. సెకండ్ షో వదిలి రూమ్కి వచ్చేటప్పటికి సమయం 1 గంటగా వస్తోంది. రూమ్లో దేవు మేల్కొనే ఉన్నాడు. మరో మంచం వేయటానికి స్థలం కూడా లేదు కాబట్టి అఫ్జల్ కూడా సాగర్ మంచం మీదే పడుకున్నాడు. దేవుకి అది మరీ కంటకింపుగా మారింది. తన అతన్ని కౌగిలించుకుని ఏడ్చినప్పుడు నెట్టేసిన వాడు అఫ్జల్ పక్కన ఎలా పడుకుంటున్నాడు అంటూ పళ్ళు కొరుక్కున్నాడు. సాగర్కి బాగా నిద్రపట్టింది. ఏ 4ంటికో మెలకు వచ్చి చూస్తే దేవు అతని మంచం మీద గోడ కానుకుని కూర్చుని నిద్రపోతున్న అఫ్జల్ వైపే చూస్తూ కనిపించాడు. సాగర్కి చప్పున భయం వేసింది. బెడ్లైట్ ప్రసరిస్తున్న మసక వెలుతురులో కూడా అతని కళ్ళు కోపంతోనో ఈర్షతోనో నిప్పు కణికల్లా మండుతూ కనిపించాయి. కసితో అఫ్జల్కి ఏమైనా ప్రమాదం కల్పిస్తాడేమో అన్న భయంతో సాగర్కి మళ్ళా నిద్రపట్టలేదు. నిద్రపోతున్నట్టు కళ్ళు మూసుకున్న చిన్న అలికిడికి కూడా లేచి కూర్చునేలా అప్రమత్తంగా ఉన్నాడు.
ఉదయం కావాలనే దేవుతో మాట్లాడకుండా అఫ్జల్ని తీసుకుని బయటపడ్డాడు. ఆదోని చాలా చిన్న ఊరు. అఫ్జల్ హైదరాబాద్ అంతా తిప్పి చూపించినట్టు తను ఆదోనిలో చూపించడానికి ఏమేం ప్రదేశాలున్నాయా అని ఆలోచించాడు. అఫ్జల్కి దైవభక్తి ఎక్కువ. ప్రతి శుక్రవారం మసీదుకి వెళ్ళి నమాజ్ చదవటం గుర్తొచ్చి మొదట షాహీ జామియా మస్జిద్కి పిలుచుకెళ్లాడు. 1678 నుంచి దాదాపు 10 ఏళ్లు ఆదోనిని పాలించిన సిద్ది మసూద్ కట్టించిన మసీద్ అది. ఆదోని ప్రజల దాహార్తిని తీర్చడం కోసం అతను తవ్వించిన విశాలమైన కమాం బావిని కూడా చూపించాడు. అతని మంత్రి వెంకన్న పంత్ తవ్వించిన వెంకన్న బావి కూడా చూశారు. మధ్యాహ్నం భోజనం తర్వాత రామ్జుల చెరువు గట్టును కూర్చుని చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. రాత్రి అఫ్జల్ని హైదరాబాద్ వెళ్లే రైలు ఎక్కించి సాగర్ రూమ్కి తిరిగి వచ్చాడు. రూమ్లో దేవు లేడు. అతని బట్టలు కానీ సూట్ కేసు కానీ ఏమీ లేవు. దేవు ఏడి, ఎక్కడికి వెళ్ళాడు అని రాజేంద్రన్ అడిగాడు. నీ మీద బాగా కోపం వచ్చినట్టుంది, రూమ్ ఖాళీ చేసి వేరే చోటుకు వెళ్ళిపోయాడు అన్నాడు. ఈ హోటల్లోనే వేరే రూమ్కా? కాదు, బస్టాండ్ దగ్గర చిన్న గది అద్దెకి తీసుకున్నట్ట. వెళ్లే ముందు ఒక మాట చెప్పిపోయాడు. I'm a fool to throw pearls before swines అన్నాడు. అంటే అతని స్నేహం ముత్యాలతో సమానం, వాటిని పందుల ముందు వేస్తే వాటి విలువ పందులకేం తెలుస్తుంది అని అతని భావన అంటూ నవ్వాడు. సాగర్కి అతను రూమ్ ఖాళీ చేసి వెళ్ళినందుకు చాలా బాధేసింది. రాజేంద్ర మాత్రం నువ్వు చాలా అదృష్టవంతుడివి, ఈ రకంగా అయినా నీకు వాడి నుంచి విముక్తి లభించినందుకు సంతోషపడు అన్నాడు. సోమవారం ఆఫీసులో సాగర్ని చూసిన దేవు మొహం తిప్పుకున్నాడు. సాగర్ కూడా మాట్లాడే ప్రయత్నం చేయలేదు. వారం లోపల దేవుని కర్నూలు హెడ్ పోస్ట్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేస్తూ ఆర్డర్స్ వచ్చాయి. కర్నూలులో ఉన్న వాళ్ళ నాన్న పోస్ట్ మాస్టర్ జనరల్ పైన ఒత్తిడి తెచ్చి తన కొడుక్కి ట్రాన్స్ఫర్ చేయించాడని ఆఫీసులో అందరూ అనుకున్నారు. దేవు ఆఫీస్ను వదిలి వెళ్లే ముందు అందరి దగ్గర వీడ్కోలు తీసుకున్నాడు. కానీ సాగర్ మొహం వైపు కూడా చూడకుండా కర్నూలు వెళ్ళిపోయాడు. నీకోసం ప్రాణమైనా ఇస్తానన్నంత స్నేహం ఒక్కసారిగా ఎలా ఎండిపోయిందో సాగర్కి అర్థం కాలేదు. ఏదేమైనా అతను దూరంగా వెళ్ళడంతో సాగర్కి మనశ్శాంతిగా అనిపించింది. రోజులు ప్రశాంతంగా దొర్లిపోయాయి. సాగర్ ఉద్యోగంలో చేరి 20 నెలలు పూర్తిగా వస్తున్నాయి. పోస్టల్ సేవింగ్స్ బ్యాంకులో నెలకు 100 చొప్పున దాచుకున్న డబ్బు 2000 అయింది. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంఎస్సి ఫిజిక్స్కి అప్లికేషన్ పెట్టాడు. సీట్ వచ్చిందని పలానా తేదీ లోపల 400 ఫీజు కట్టి చేరవచ్చని ఉత్తరం రావటం ఆలస్యం. ఉద్యోగానికి రాజీనామా చేశాడు. రాజీనామా చేసే ముందు రాజేంద్ర మరోసారి హెచ్చరించాడు. గవర్నమెంట్ ఉద్యోగం ఏది కావాలన్నా డిగ్రీ క్వాలిఫికేషన్ చాలు. ఈ ఉద్యోగాన్ని వదిలి వెళ్ళటం అంత మంచిది కాదు, ఆలోచించు. ఇందులోనే ఉండి సివిల్ సర్వీసెస్కి ట్రై చేయి, లేకపోతే బ్యాంక్ పీఓస్కి ట్రై చేయి, ఎల్ఐసిలో అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి ట్రై చేయి అన్నాడు. నాకు అలాంటి ఉద్యోగాలు చేయాలని లేదు, సైంటిస్ట్ కావటమే నా ధ్యేయం, అందులో ఎలాంటి మార్పు ఉండదు అన్నాడు సాగర్.
వైజాగ్ వెళ్లే ముందు త్రోవగుంట వెళ్లి అమ్మానాన్నలు కలుసుకుని పై చదువులకు వెళ్ళబోతున్నట్టు చెప్పాడు. ఎంఎస్సీ 2 ఏళ్లు తన ఆర్థికంగా ఎవరి మీద ఆధారపడకుండా తన సంపాదనతోనే చదవబోతున్నాను అన్న సంతోషంతో వైజాగ్ వెళ్లే రైలు ఎక్కాడు. ఇక ఉదయం 7ంటికి ట్రైన్ దిగి సిటీ బస్ ఎక్కి యూనివర్సిటీ ఇన్ గేట్ ముందున్న స్టాప్లో దిగాడు. విశాలమైన ఆంధ్ర యూనివర్సిటీ ప్రాంగణంలోకి అడుగు పెడుతుంటే సాగర్ ఒళ్ళు ఆనందంతో పులకరించింది. ఈ కలను సాకారం చేసుకోవటానికి 2 ఏళ్లు కష్టపడ్డాడు. కోరుకున్న దాన్ని పొందటం కోసం పడిన కష్టం తర్వాత దొరికే ప్రతిఫలం ఎప్పుడూ తీయగానే ఉంటుందనుకుంటూ తల ఎత్తి లోగో వైపు చూశాడు. కమలం, సముద్రం, ఉదయించే సూర్యుడు, స్వస్తి గుర్తు, రెండు వైపులా రెండు పాములు. అతనికి అవన్నీ దేన్ని సూచిస్తాయో అర్థం కాలేదు. ముఖ్యంగా పాములు. దాని లోపల చిన్న అక్షరాలతో రాసి ఉన్నదాన్ని చదివాడు. తేజస్వినావధీతమస్తు అని రాసుంది. దాని అర్థం ఏమిటో కూడా తెలియలేదు. తను చదవబోతున్న ఈ విశ్వవిద్యాలయం గురించి తప్పకుండా తెలుసుకోవాలనుకున్నాడు. College of science and technology administration బిల్డింగ్కి వెళ్ళి అడ్మిషన్ ఫీజు కట్టేశాడు. వార్డెన్ ఆఫీస్కి వెళ్ళి తన హాస్టల్ ఏదో కనుక్కున్నాడు. హాస్టల్ హర్షవర్ధన బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్లోనే ఎడమ వైపున రెండో విశాలమైన గదుల్లో ఒక గదిలోకి వెళ్ళి తన సూట్ కేసు పెట్టుకున్నాడు. ఆ గదిలో మంచాలు లేవు. 4 టేబుళ్ళు, 2 కుర్చీలు ఉన్నాయి. రూమ్మేట్స్తో పరిచయం చేసుకున్నాడు. కాకినాడ నుంచి వచ్చిన రవిశంకర్, అనకాపల్లి నుంచి వచ్చిన ఈశ్వర్, గుంటూరు నుంచి వచ్చిన సుబ్బారెడ్డి. పక్క రూమ్లో ఉన్న వాళ్లలో కాకినాడ నుంచి వచ్చిన వాళ్లే ఎక్కువ ఉన్నారు. వార్డెన్ అడిగి అందరూ ఒకే రూమ్లో చేరినట్టున్నారు. మర్నాడు క్లాసెస్ మొదలయ్యాయి. సాయంత్రం క్లాసులు అయ్యాక బయటకు వస్తుంటే సంధ్యారాణి ఎదురుపడింది. సాగర్ని చూడగానే సంతోషంగా ముందుకొచ్చి, హాయ్ సాగర్, ఎలా ఉన్నావు? ఎన్ని సంవత్సరాలైందో నిన్ను చూసి, ఇంతకీ ఏమిటి ఇక్కడున్నావు అని అడిగింది. సాగర్కి కూడా 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు తనకు చదువులో గట్టి పోటీ ఇచ్చిన క్లాస్మేట్ సంధ్యారాణి కనిపించినందుకు చాలా సంతోషం వేసింది. తను సిల్వర్ జూబ్లీ కాలేజీలో చేరటానికి వెళ్ళిపోయిన తర్వాత కలుసుకోవటం ఇదే ప్రథమం. 5 ఏళ్ల కాలం సంధ్యారాణిలో చాలా మార్పు వచ్చింది. ఇంటర్లో మరీ సన్నగా ఉండేది, ఇప్పుడు కొద్దిగా ఒళ్ళు చేసింది. టీనేజర్ స్థాయి నుంచి పరిణతి చెందిన అమ్మాయిలా కనిపిస్తోంది. మొహంలో చిరునవ్వు, కళ్ళల్లో చల్లటి వెన్నెలేదో ఉన్నట్టు కరుణ నిండిన చూపు. వీటిలో మాత్రం మార్పు లేదు. Hi, what a pleasant surprise. నిన్ను ఇక్కడ కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది తెలుసా అన్నాడు సాగర్. ఎస్, నాకు కూడా. ఇంతకు ఇక్కడ ఎందుకున్నావో చెప్పలేదు. ఎంఎస్సిలో చేరాను, ఈరోజే క్లాసులు మొదలయ్యాయి. అదేంటి ఈ పాటికి నీ పీజీ పూర్తయి ఉండాలిగా? డిగ్రీ తర్వాత పీజీలో చేరలేదు. పోస్టల్ డిపార్ట్మెంట్లో క్లర్క్గా ఉద్యోగం వస్తే అందులో చేరిపోయాను. 2 ఏళ్ళు చేశాక మళ్ళా చదవాలన్న ఆసక్తితో ఉద్యోగానికి రిజైన్ చేసి ఇక్కడ జాయిన్ అయ్యాను. నీలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ చదువు ఆపేయడం ఏంటి సాగర్? ఈ విషయాలు ఏవి నాకు తెలియవు. నేను ఇంకా ఈ పాటికి ఏ యూనివర్సిటీలోని రీసెర్చ్ స్కాలర్గా చేరిపోయి ఉంటావు అనుకున్నాను. ఇంతకీ ఎందుకు అలా చేశావు?
ఆ విషయం తర్వాత చెప్తాలే, మొదట నీ గురించి చెప్పు. నేను ఇక్కడే ఫిజిక్స్లో పీజీ చేశాను. ఇప్పుడు రీసెర్చ్ స్కాలర్గా జాయిన్ అయ్యాను. ఓ అలానా, అంటే ఇప్పుడు నాకు సీనియర్ అన్నమాట అంటూ నవ్వాడు. సంధ్యారాణి కూడా నవ్వి, నీకెంత సీనియర్నైనా నీ తెలివి ముందు నేను జూనియర్నేలే. ఓ పంచేయి, సాయంత్రం 6 తర్వాత మా లేడీస్ హాస్టల్కి రా. నన్ను పిలవమని వాచ్మెన్కి చెప్తే చాలు, నాకు కబురు అందుతుంది. మనిద్దరం కలిసి బీచ్కి వెళ్దాం. నీ గురించి నాకు తెలియని విషయాలు చాలా ఉన్నాయని ఇప్పుడేగా తెలిసింది. అక్కడ ప్రశాంతంగా మాట్లాడుకోవచ్చు అంది. సాగర్ మొహమాట పడుతూనే సరే అన్నాడు. రూమ్ చేరుకున్నా కూడా లేడీస్ హాస్టల్కి వెళ్ళాలా వద్దా అని చాలాసేపు ఆలోచించాడు. 5 ఏళ్ల తర్వాత కలిసిన ఒకప్పటి తన సహాధ్యాయి రమ్మని పిలిచినప్పుడు వెళ్ళకపోవడం భావ్యం కాదనిపించింది. ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో సంధ్యారాణి తనతో ఎక్కువగా మాట్లాడేది కాదు. ఇంటర్లో ఎంపీసీ గ్రూపులో 6 అమ్మాయిలు ఉండేవారు. వాళ్ళలో సంధ్యారాణి, గిరిజ జట్టుగా వచ్చిపోయేవాళ్ళు తప్ప మగపిల్లలతో కలిసేవాళ్ళు కాదు. సంధ్యారాణి కేవలం తన క్లాస్మేట్ తప్ప స్నేహితురాలు కాదు. కానీ ఇప్పుడంత చనువుగా నీ గురించి తెలుసుకోవాలనుంది అని ఎందుకందో అతనికి అర్థం కాలేదు. బహుశా కొన్ని సంవత్సరాల ఎడం తర్వాత కనిపించడం వల్ల పుట్టుకొచ్చిన ఆత్మీయత అయి ఉంటుంది అనుకున్నాడు. 6:30కు తయారై లేడీస్ హాస్టల్కి వెళ్ళాడు. అది కాలేజీ క్యాంపస్కి దూరంగా బీచ్కి వెళ్లే మధ్యదారిలో ఉంది. అతను వెళ్లే సమయానికే హాస్టల్ బయట చెట్ల కింద నిలబడి కొంతమంది కూర్చుని కొంతమంది జంటలు జంటలుగా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది అబ్బాయిలు వాచ్మెన్తో ఫలానా అమ్మాయిని పిలవమని చెప్తున్నారు. సాగర్కి లేడీస్ హాస్టల్ చూడగానే ఉప్పెన ముంచెత్తినట్టుగా ఒక్కసారిగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ముంచెత్తింది. ఈ హాస్టల్ గేట్ దగ్గర నిలబడి లోపల నుంచి ఒక అమ్మాయిని పిలవమని చెప్పడం ఇదే చివరిసారి కావాలనుకున్నాడు. రీసెర్చ్ స్కాలర్స్ బ్లాక్ అని చెప్పగానే వాచ్మెన్ ప్రవర్తనలో గౌరవం తొంగి చూసింది. దానికి కారణం రీసెర్చ్ స్కాలర్స్కి నెలకి 400 స్టైఫండ్ అందటమే అనిపించింది. అది ఒక బ్యాంక్ క్లర్క్ జీతంతో సమానం. సంధ్యారాణి బయటకొచ్చింది. వెంకటగిరి చీరలో చాలా కొత్తగా కనిపించింది. హాస్టల్ నుంచి కొంత దూరం నడిచే వరకు ఎవరూ మాట్లాడుకోలేదు. హాస్టల్ కనుమరుగయ్యాక సాగర్ వైపుకు తిరిగి, ఏమిటి నేను గేట్ దాటి బయటికి రాగానే నా వైపు వింతగా చూశావు అంది. సాగర్ సమాధానం చెప్పడానికి తొట్టుపడ్డాడు. అసలే మొహమాటం, తనలా చూడకుండా ఉండాల్సిందనుకున్నాడు. సంధ్యారాణి తనను పొరపాటుగా అర్థం చేసుకుంటుందేమో అన్న భయం కూడా వేసింది. ఇంటర్ వరకు నిన్ను లంగా ఓణీల్లో చూసిందే కదా, ఇలా చీరలో చూడటం వల్ల ఇదే మొదటిసారి. కొత్తగా అనిపిస్తేను సారీ అంటూ నీళ్లు నమిలాడు. సారీ ఎందుకు, నువ్వెంత బుద్ధిమంతుడు అని నాకు తెలుసులే. ఇంతకీ చీరలో బాగున్నానా లేదా? సాగర్కి ఇబ్బందిగా అనిపించింది. నిజంగా బాగుంది. మొగ్గ నుంచి ముగ్ధలా రూపాంతరం చెందిన స్త్రీలాగా. అలా చెప్పచ్చో చెప్పకూడదో అన్న మీమాంస తనలో తను కొనుక్కుంటున్నట్టు బాగున్నావు అన్నాడు. సంధ్యారాణి పెద్దగా నవ్వి, ఇన్నేళ్ళొచ్చినా నీ మొహమాటాలు పోలేదన్నమాట. ఇంటర్ అంటే 16-17 ఏళ్ళు, ఇప్పుడు 22 ఏళ్ళు వచ్చాయిగా. పెద్దవాళ్ళమయ్యాగా వయసుకు తగ్గట్టు వేషధారణ ఉండాలి. వయసుతో పాటు మనలో కూడా మెచ్యూరిటీ రావాలి అంది.
సాగర్ సమాధానం చెప్పకపోవటంతో తను కూడా గమ్మునైపోయింది. ఇద్దరు రామకృష్ణ బీచ్ని చేరుకుని శుభ్రంగా ఉన్న ఒక చోటును చూసుకుని కూర్చున్నారు. సాగర్కి సముద్రాన్ని చూడగానే ప్రాణ స్నేహితుణ్ణి కలుసుకున్నంత సంతోషం వేసింది. ఉవ్వెత్తున ఎగిసి శబ్దం చేస్తూ పడి తీరం దాకా ప్రవహిస్తున్న అలల్ని చూస్తూ మౌనంగా కూర్చున్నాడు. ఇక్కడికొచ్చింది సముద్రాన్ని చూడటానికి కాదు, మాట్లాడుకోవటానికి. ఇప్పుడు చెప్పు, నువ్వు డిగ్రీ తర్వాత ఎందుకు పీజీలో చేరలేదు? డిగ్రీలో తప్పకుండా ర్యాంక్ సాధించుంటావని నాకు తెలుసు అంది. మా ఆర్థిక పరిస్థితి వల్ల పీజీ చేయలేకపోయాను అంటూ తాను 400 కోసం పడిన అగచాట్లన్నీ చెప్పాడు. అందుకే పౌరుషం వచ్చి నా చదువుకు అవసరమైన డబ్బులు సంపాదించుకుందామని ఉద్యోగంలో చేరాను అన్నాడు. అయ్యో, 400 కోసం చదువులో 2 ఏళ్లు వెనకబడిపోయావా? నాకెందుకు చెప్పలేదు? మా నాన్నగారు తప్పకుండా సాయం చేసి ఉండేవాళ్ళు. నా పేదరికం గురించి 10 మందికి చెప్పుకోవటం నాకు ఇష్టం ఉండదు. మొహమాటం కదూ, దానివల్ల నష్టపోయింది నువ్వేగా. మొహమాటమా? కాదు, అది ఆత్మాభిమానం. ఏదైతేనేమిలే, లేకపోతే ఈ పాటికి నాతో పాటు రీసెర్చ్లో ఉండేవాడివి. నెలకు 400 స్కాలర్షిప్పు, హాస్టల్ వసతి, మెస్లో మంచి భోజనం, పెద్దగా పనే ఉండదు, హాయిగా కాంపిటేటివ్ పరీక్షలకు ప్రిపేర్ కావచ్చు. అదేమిటి, రీసెర్చ్ అనేది నిబద్ధతతో చేయాల్సిన పని కదా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ దేనికి? ఇప్పుడు అందరూ చేసేది అదే సాగర్. అకాడమిక్స్ వైపుకు వెళ్ళాలనుకునే నూటికో ఒకరో ఇద్దరో తప్ప రీసెర్చ్ని ఎవరూ సీరియస్గా తీసుకోరు. పోటీ పరీక్షలు రాసి ఉద్యోగం రాగానే వెళ్ళిపోతారు. నేను కూడా బ్యాంకు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నాను. నేను రీసెర్చ్ చేస్తే మాత్రం దానికి అంకితమై చేస్తాను. నాకు సైంటిస్ట్ కావాలనుంది. మరి ఈ భాగం ముగిద్దామా? ఇంకా తక్కువే ఉంది ఈ సీరియల్కి. చదవాలంటే నాకు ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే అంత తక్కువ పార్టిసిపేషన్ ఉంటే మనకి చదవాలనిపించదు ఎవరికి కూడా. కానీ నేను ఇది కంప్లీట్ చేయక తప్పదు. ఎందుకంటే 100 మంది ఉండని వినని, 120 మంది వినని, కానీ వాళ్ళ కోసమైనా నేను చదవాల్సి వస్తుంది. అందరూ అర్థం చేసుకుని కథని, ఈ సీరియల్ని ముందుకు తీసుకెళ్తారని నమ్ముతూ శ్రీనివాస్.